Tollywood బడా నిర్మాత అల్లు అరవింద్ తనయుడు allu arjun గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గంగోత్రి సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి రెండో సినిమా ఆర్యాతోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అక్కడి నుంచి బన్నీగా మెగా అభిమానులను అలరించాడు. ఇప్పుడు పుష్ప సినిమాతో పాన్ ఇండియా హీరోగా క్రేజ్ తెచ్చుకున్నాడు. sukumar దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప the rise మూవీలో allu arjun నటనకు మంచి మార్కులు పడ్డాయి. టాలీవుడ్లో ఈ సినిమా అంతంత మాత్రంగానే ఆడినా బాలీవుడ్లో ఆశ్చర్యకరమైన రీతిలో వసూళ్లు రాబట్టింది. దీంతో పుష్ప సూపర్ హిట్ సినిమాగా నిలిచిపోయింది. దీంతో సీక్వెల్గా వస్తున్న పుష్ప the rule మూవీపైనే ఇప్పుడు అందరి కళ్ళు ఉన్నాయి. ఆగస్టు పదిహేనున విడుదల కానున్న ఈ సినిమాకు ఆల్రెడీ ప్రమోషన్స్ ప్రారంభమైపోయాయి. టీజర్తో పాటు రెండు పాటలు కూడా మేకర్స్ విడుదల చేశారు. సాధారణ కూలీ నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్లో డాన్గా pushparaj ఎలా మారాడు అనే పాయింట్తో పుష్ప the rule రూపొందుతోంది. ఇందులో ఫస్ట్ పార్ట్ కంటే అన్నీ హై రేంజ్లోనే ఉండేలా దర్శకుడు sukumar ప్లాన్ చేశాడు. ఫస్ట్ పార్టులో allu arjun rashmikamandanna పెళ్లితో ఎండ్ కార్డు వేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరి ఫస్ట్ నైట్ సీన్తో సెకండ్ పార్ట్ సినిమాను ప్రారంభిస్తారని ఫిలిం నగర్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ సన్నివేశం ఎంతో న్యాచురల్గా ఉండేలా ప్లాన్ చేశారని, ఈ సీన్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని అంతా చర్చించుకుంటున్నారు. పుష్ప టూ సంగతి పక్కన పెడితే allu arjun ఒకవైపు తన సినిమాతో రూల్ చేస్తానని అంటుంటే మరోవైపు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ మెటీరియల్గా మారిపోయాడు. ఇటీవల ఏపీ ఎన్నికల కారణంగా ఐకాన్ స్టార్పై విపరీతమైన ట్రోల్స్ వచ్చాయి. సొంత మేనమామ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తుండగా చిన్న ట్వీట్తో సరిపెట్టిన allu arjun మిత్రుడు కోసం మాత్రం నంద్యాల వెళ్లడం విమర్శలకు తావిచ్చింది. దీంతో బన్నీపై మెగా జనసేన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బన్నీ వ్యవహార శైలి మార్చుకోవాలని హితవు పలికారు. పుష్ప టూ సినిమాకు తమ మద్దతు ఉండదంటూ బహిరంగంగానే మెగా అభిమానులు స్పష్టం చేశారు. ప్రస్తుతం మరో అంశంలో కూడా icon star Allu Arjun viral అవుతున్నాడు. పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా బన్నీకి వచ్చిన క్రేజ్ను కార్పొరేట్ కంపెనీలు వాడుకోవాలని చూస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓ ప్రముఖ పొగాకు ఉత్పత్తుల సంస్థ ఇటీవల బన్నీని కలిసింది. తమ ఉత్పత్తులకు ప్రచారకర్తగా ఉండాలని కోరింది. ఈ ఆఫర్ను allu arjun నిర్మోహమాటంగా తిరస్కరించినట్టు తెలుస్తోంది. ఈ యాడ్ చేస్తే పది కోట్ల రూపాయల వరకు ఇస్తామని ఆఫర్ చేసినా తాను మాత్రం చేయనని స్పష్టంగా చెప్పినట్టు ఓ వార్త బయటకొచ్చింది. ఒకవేళ నేరుగా ఈ యాడ్లో నటించకపోయినా పుష్ప the rule మూవీలో pushparaj ధూమపానం చేసే ప్రతి సీన్లోనూ బ్యాక్గ్రౌండ్లో తమ బ్రాండ్ లోగో కనిపించేలా ఉండాలని సదరు సంస్థ కోరగా అందుకు కూడా బన్నీ నో చెప్పాడని అతడి అభిమానులు చర్చించుకుంటున్నారు. డబ్బు పేరు ప్రఖ్యాతల కన్నా కూడా అభిమానుల ప్రేమకే ఎక్కువ విలువ ఇస్తానని పలు ఇంటర్వ్యూలో చెప్పడం, అభిమానులను తప్పుదోవ పట్టించి వారి ఆరోగ్యానికి నష్టం కలిగేలా ఎప్పుడూ ప్రవర్తించనని allu arjun ప్రకటించడంతో తమ హీరోపై అతడి అభిమానులు ఓ రేంజ్లో సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు.
మొత్తానికి పుష్ప టూ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో ఓ రకంగా సోషల్ మీడియాలో బన్నీ పేరు మాత్రం మార్మోగుతూనే ఉండడం గమనించాల్సిన విషయం. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.